అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు మాసం పద్దెనిమిదవ తేదీ ఆదివారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ వారాహి తల్లి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యల గురించి, ప్రేమించిన వారు దూరం అవటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడును. తులారాశి వారికి దృఢ సంకల్పాలు నెరవేరును. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలతో లాభదాయకమైనటువంటి ఫలితాలను అందుకుంటారు. మీ యొక్క రంగాలలో పెద్దల సహకారం లభిస్తుంది. ప్రణాళికతో ముందుకు సాగి ఆస్తిని వృద్ధి చేస్తారు. కీలక నిర్ణయాలను తీసుకునేటప్పుడు చక్కగా వ్యవహరిస్తారు. ఉద్యోగంలో ఇబ్బందులు ఎదురుకాకుండా జాగ్రత్త వహించాలి. అర్హతకు తగిన ఫలితాలను అందుకుంటారు. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. చెడ్డవాళ్ళు మీ పక్కన చేరి మీ యొక్క అభిప్రాయాలను ప్రభావితం చేసే అవకాశం ఉంది. జాగ్రత్త వహించాలి. ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. కార్యసిద్ధి ఏర్పడుతుంది. ప్రారంభించినటువంటి పనిలో ముందు చూపుతో వ్యవహరించి చక్కటి ఆలోచన విధానంతో ముందుకు సాగుతారు. మంచి పేరును సంపాదిస్తారు. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. కుటుంబ సభ్యుల నుంచి ఒక వ్యవహారంలో సంపూర్ణ సహకారం లభిస్తుంది. అవసరానికి తగిన సహకారం లభిస్తుంది. ఒక శుభవార్త మీ యొక్క ఆత్మవిశ్వాసం పెంచుతుంది. మనస్సును లక్ష్యం మీద కేంద్రీకృతం చేస్తారు. స్థిర సంకల్పంతో వ్యవహరించి విజయాన్ని అందుకుంటారు. ఆర్థికంగా లాభపడతారు. ధర్మసిద్ధి ఏర్పడుతుంది. వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. మొహమాటాన్ని దరిచేయనీయవద్దు. అవసరానికి తగిన సహాయం లభిస్తుంది. అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. అందరి నుంచి ప్రశంసలను అందుకుంటారు. శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. ఎలాంటి పరిస్థితుల్లోనూ ఓర్పును కోల్పోరాదు. ప్రారంభించినటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. ఒక విషయంపై పై అధికారులను కలుసుకుంటారు. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. ప్రయత్నకారి సిద్ధి కలదు. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేస్తారు. ఒక వ్యవహారంలో పెద్దల సహాయం లభిస్తుంది. కొన్ని వ్యవహారాలలో ధైర్యంగా వ్యవహరించి అందరి నుంచి ప్రశంసలు అందుకుంటారు. చిత్తశుద్ధితో పనిచేస్తే పనుల్లో విజయాన్ని సాధిస్తారు. ప్రారంభించేటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. సన్మార్గంలో ముందుకు సాగి సత్ఫలితాలను అందుకుంటారు. ఆర్థిక వ్యవహారాలు లాభిస్తాయి. నిర్ణీత సమయానికి పనులు పూర్తి చేస్తారు. ఎవరితోనూ విభేదించవద్దు. మిమ్మల్ని ఆదరించే వారి సంఖ్య పెరిగిన ప్రశాంతమైనటువంటి జీవనం ఏర్పడుతుంది. మిశ్రమ వాతావరణం ఏర్పడుతుంది. కీలక వ్యవహారంలో ఆచితూచి వ్యవహరిస్తారు.
ఒక శుభవార్త సంతోషాన్ని కలిగిస్తుంది. ఒక వ్యవహారంలో ఆర్థిక సహాయం లభిస్తుంది. ప్రయత్నకారి సిద్ధి ఏర్పడుతుంది. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. కుటుంబ సౌఖ్యం కలదు. నూతన వస్త్రప్రాప్తి కలదు. వివాదాలలో తలదూర్చవద్దు. ఆర్థికంగా శ్రమ పెరగకుండా చూసుకోవాలి. మానసిక ప్రశాంతతను తగ్గించే సంఘటనలకు దూరంగా ఉండటం చాలా మంచిది. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. సున్నితంగా వ్యవహరిస్తే అన్నీ సర్దుకుంటాయి. మనో ఉల్లాసాన్ని కలిగించే సంఘటనలు చోటు చేసుకుంటాయి. వాతావరణం ఆనందంగా ఉంటుంది. గౌరవప్రదమైనటువంటి జీవితాన్ని పొందుతారు. మనోబలంతో చేసే పనులు విజయాన్ని చేకూరుస్తాయి. ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారంలో ఆశించినటువంటి ఫలితం ఏర్పడుతుంది. కొన్ని కీలక సమయాలలో ఓర్పు చాలా అవసరం. ఆర్థికంగా ఎదుగుతారు. బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. మీలోని సత్యనిష్ట మిమ్మల్ని ఉన్నతులు చేస్తుంది. కాలమే కొన్ని సమస్యలకు పరిష్కారం చూపుతుంది. ఖర్చులను నియంత్రించాలి. పట్టుదలతో పనిచేస్తారు. అనవసరమైనటువంటి ఖర్చులు జరగకుండా చూసుకోవాలి. మానసిక ఆనందాన్ని కలిగి ఉంటారు. సన్నిహితుల నుంచి అవసరానికి ధన సహాయం లభిస్తుంది. ఆప్తుల నుంచి శుభ కార్యక్రమాల ఆహ్వానాలు అందును. వ్యాపారానికి నూతన పెట్టుబడులు అందును. దీర్ఘకాలిక రుణాలను తీర్చగలుగుతారు. ఆర్థిక వ్యవహారం గతం కంటే మెరుగ్గా ఉంటుంది. ఉద్యోగమున అధికారుల అనుగ్రహం ఏర్పడుతుంది. భూ సంబంధిత క్రయ విక్రయాలలో నూతన లాభాలను అందుకుంటారు. చిన్ననాటి మిత్రుల కలయిక ఆనందాన్ని కలిగిస్తుంది. వాహన అనుకూలత ఏర్పడుతుంది. వ్యాపారంలో భాగస్వామితో వివాదాలను పరిష్కరిస్తారు. పనుల్లో జాప్యం కలిగినప్పటికీ నిదానంగా పూర్తి చేస్తారు. ఉద్యోగం గతం కంటే మెరుగ్గా ఉంటుంది. సమాజంలో పలుకుబడి పెరుగుతుంది. ఆర్థిక వ్యవహారం ఆశాజనకంగా ఉంటుంది. వ్యాపారంలో ఆశించినటువంటి లాభాలను ఏర్పరచుకుంటారు. వ్యాపారస్తులకు నూతన పెట్టుబడులు అందున. సమయానికి పనులు పూర్తి చేస్తారు. ఉద్యోగాలలో అధికారుల సహాయ సహకారాలు లభిస్తాయి. నూతన అవకాశాలను అందుకుంటారు. కుటుంబ సభ్యుల నుంచి శుభవార్తలు అందున. ముఖ్యమైనటువంటి పనులు ప్రయత్నపూర్వకంగా పూర్తి చేస్తారు. వ్యాపారం అంచనాలను అందుకుంటారు. నిరుద్యోగ శ్రమ ఫలిస్తుంది. నూతన అవకాశాలు లభిస్తాయి. స్థిరాస్తి క్రయ విక్రయాలు లాభసాటిగా సాగున. నూతన మిత్రుల పరిచయాలు పెరిగిన. సంతానం విద్యా విషయాలలో శుభవార్తలు అందున. వ్యాపారంలో కీలక నిర్ణయాలను అమలు చేస్తారు. తులారాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.